కాళీ కాళీ మహాకాళి కాళికే పరమేశ్వరి సర్వానందకరీ దేవి నారాయణి నమోస్తుతే. కాళీ కాళీ మహాకాళి కాళికే పరమేశ్వరి సర్వానందకరీ దేవి నారాయణి నమోస్తుతే. కాళీ కాళీ మహాకాళి కాళికే పరమేశ్వరి సర్వానందకరీ దేవి నారాయణి నమోస్తుతే. కాళీ కాళీ మహాకాళి కాళికే పరమేశ్వరి సర్వానందకరీ దేవి నారాయణి నమోస్తుతే. కాళీ కాళీ మహాకాళి కాళికే పరమేశ్వరి సర్వానందకరీ దేవి నారాయణి నమోస్తుతే. కాళీ కాళీ మహాకాళి కాళికే పరమేశ్వరి సర్వానందకరీ దేవి నారాయణి నమోస్తుతే. కాళీ కాళీ మహాకాళి కాళికే పరమేశ్వరి సర్వానందకరీ దేవి నారాయణి నమోస్తుతే. కాళీ కాళీ మహాకాళి కాళికే పరమేశ్వరి సర్వానందకరీ దేవి నారాయణి నమోస్తుతే. కాళీ కాళీ మహాకాళి కాళికే పరమేశ్వరి సర్వానందకరీ దేవి నారాయణి నమోస్తుతే. కాళీ కాళీ మహాకాళి కాళికే పరమేశ్వరి సర్వానందకరీ దేవి నారాయణి నమోస్తుతే. కాళీ కాళీ మహాకాళి కాళికే పరమేశ్వరి సర్వానందకరీ దేవి నారాయణి నమోస్తుతే. కాళీ కాళీ మహాకాళి కాళికే పరమేశ్వరి సర్వానందకరీ దేవి నారాయణి నమోస్తుతే. కాళీ కాళీ మహాకాళి కాళికే పరమేశ్వరి సర్వానందకరీ దేవి నారాయణి నమోస్తుతే. కాళీ కాళీ మహాకాళి కాళికే పరమేశ్వరి సర్వానందకరీ దేవి నారాయణి నమోస్తుతే. కాళీ కాళీ మహాకాళి కాళికే పరమేశ్వరి సర్వానందకరీ దేవి నారాయణి నమోస్తుతే. కాళీ కాళీ మహాకాళి కాళికే పరమేశ్వరి సర్వానందకరీ దేవి నారాయణి నమోస్తుతే. కాళీ కాళీ మహాకాళి కాళికే పరమేశ్వరి సర్వానందకరీ దేవి నారాయణి నమోస్తుతే.
కాళీ కాళీ మహాకాళి కాళికే పరమేశ్వరి సర్వానందకరీ దేవి నారాయణి నమోస్తుతే. కాళీ కాళీ మహాకాళి కాళికే పరమేశ్వరి సర్వానందకరీ దేవి నారాయణి నమోస్తుతే. కాళీ కాళీ మహాకాళి కాళికే పరమేశ్వరి సర్వానందకరీ దేవి నారాయణి నమోస్తుతే. కాళీ కాళీ మహాకాళి కాళికే పరమేశ్వరి సర్వానందకరీ దేవి నారాయణి నమోస్తుతే. కాళీ కాళీ మహాకాళి కాళికే పరమేశ్వరి సర్వానందకరీ దేవి నారాయణి నమోస్తుతే. కాళీ కాళీ మహాకాళి కాళికే పరమేశ్వరి సర్వానందకరీ దేవి నారాయణి నమోస్తుతే. కాళీ కాళీ మహాకాళి కాళికే పరమేశ్వరి సర్వానందకరీ దేవి నారాయణి నమోస్తుతే. కాళీ కాళీ మహాకాళి కాళికే పరమేశ్వరి సర్వానందకరీ దేవి నారాయణి నమోస్తుతే. కాళీ కాళీ మహాకాళి కాళికే పరమేశ్వరి సర్వానందకరీ దేవి నారాయణి నమోస్తుతే. కాళీ కాళీ మహాకాళి కాళికే పరమేశ్వరి సర్వానందకరీ దేవి నారాయణి నమోస్తుతే. కాళీ కాళీ మహాకాళి కాళికే పరమేశ్వరి సర్వానందకరీ దేవి నారాయణి నమోస్తుతే. కాళీ కాళీ మహాకాళి కాళికే పరమేశ్వరి సర్వానందకరీ దేవి నారాయణి నమోస్తుతే. కాళీ కాళీ మహాకాళి కాళికే పరమేశ్వరి సర్వానందకరీ దేవి నారాయణి నమోస్తుతే. కాళీ కాళీ మహాకాళి కాళికే పరమేశ్వరి సర్వానందకరీ దేవి నారాయణి నమోస్తుతే. కాళీ కాళీ మహాకాళి కాళికే పరమేశ్వరి సర్వానందకరీ దేవి నారాయణి నమోస్తుతే. కాళీ కాళీ మహాకాళి కాళికే పరమేశ్వరి సర్వానందకరీ దేవి నారాయణి నమోస్తుతే. కాళీ కాళీ మహాకాళి కాళికే పరమేశ్వరి సర్వానందకరీ దేవి నారాయణి నమోస్తుతే. కాళీ కాళీ మహాకాళి కాళికే పరమేశ్వరి సర్వానందకరీ దేవి నారాయణి నమోస్తుతే.
కాళీ కాళీ మహాకాళి కాళికే పరమేశ్వరి సర్వానందకరీ దేవి నారాయణి నమోస్తుతే. కాళీ కాళీ మహాకాళి కాళికే పరమేశ్వరి సర్వానందకరీ దేవి నారాయణి నమోస్తుతే. కాళీ కాళీ మహాకాళి కాళికే పరమేశ్వరి సర్వానందకరీ దేవి నారాయణి నమోస్తుతే. కాళీ కాళీ మహాకాళి కాళికే పరమేశ్వరి సర్వానందకరీ దేవి నారాయణి నమోస్తుతే. కాళీ కాళీ మహాకాళి కాళికే పరమేశ్వరి సర్వానందకరీ దేవి నారాయణి నమోస్తుతే. కాళీ కాళీ మహాకాళి కాళికే పరమేశ్వరి సర్వానందకరీ దేవి నారాయణి నమోస్తుతే. కాళీ కాళీ మహాకాళి కాళికే పరమేశ్వరి సర్వానందకరీ దేవి నారాయణి నమోస్తుతే. కాళీ కాళీ మహాకాళి కాళికే పరమేశ్వరి సర్వానందకరీ దేవి నారాయణి నమోస్తుతే. కాళీ కాళీ మహాకాళి కాళికే పరమేశ్వరి సర్వానందకరీ దేవి నారాయణి నమోస్తుతే. కాళీ కాళీ మహాకాళి కాళికే పరమేశ్వరి సర్వానందకరీ దేవి నారాయణి నమోస్తుతే. కాళీ కాళీ మహాకాళి కాళికే పరమేశ్వరి సర్వానందకరీ దేవి నారాయణి నమోస్తుతే. కాళీ కాళీ మహాకాళి కాళికే పరమేశ్వరి సర్వానందకరీ దేవి నారాయణి నమోస్తుతే. కాళీ కాళీ మహాకాళి కాళికే పరమేశ్వరి సర్వానందకరీ దేవి నారాయణి నమోస్తుతే.